దేశంలోనే అద్భుతమైన ఒక గ్రామం గురించి చెప్పబోతున్నాను. ఈ గ్రామంలో ఒక్కరోజు కూడా వంట చేయరు. అయితే వాళ్ళు ఏం తింటారు, ఎలా బతుకుతారు వింటే నిజంగా మీరు ఆశ్చర్యపోతారు. ఈ గ్రామం అయితే గుజరాత్లో ఉన్న ఒక చంద్రంకి గ్రామం. ఈ గ్రామంలో వందల ఇల్లున్నా కూడా ఒక్కరింట్లో కూడా గ్యాస్ స్టవ్ కనిపించదు. అలాగే వంట గది కూడా కనిపించదు. ఎందుకంటే ఈ గ్రామంలో ఎక్కువగా వృద్ధులైతే ఉంటారంట. యూత్ అంతా ఉద్యోగాల కోసం పట్టణాలకైతే వెళ్ళిపోయారంట. వృద్ధులు రోజు వంట చేయడం చాలా కష్టంగా మారింది. అందుకోసమే గ్రామస్తులంతా కలిపి ఒక మంచి నిర్ణయం అయితే తీసుకున్నారు. అదేనండి సామూహిక వంట. అందరు కలిసి ఒక కిచెన్ అయితే ఏర్పాటు చేస్తున్నారు గ్రామంలో. ప్రతిరోజు అక్కడనే ఉదయం భోజనం, రాత్రి భోజనం అన్ని కూడా అక్కడనే తయారు చేసుకుని అక్కడ ఎంజాయ్ఫుల్గా అయితే తింటారు. ప్రతి ఇంటి వాళ్ళైతే నెలకు కొద్దిగా డబ్బు అయితే ఇస్తారు. ఆ డబ్బుతో వంట వాళ్ళకు జీతం అయితే ఇస్తారు. అలాగని ఆరోగ్యకరమైన ఇంటి భోజనం అందరికీ కూడా అందుతుంది అక్కడ ఉన్న వాళ్ళకి. అంటే ఎవరికి కూడా వంట భారం లేదు, ఎవరు కూడా ఆకలితో అయితే అస్సలు ఉండరు. అందరు కలిసి ఎంజాయ్ఫుల్గా భోజనం అయితే చేస్తారు. దీనివల్ల ఇంకో లాభం కూడా ఉంది. అదేంటంటే వృద్ధులు ఒంటరితనం అయితే అస్సలు ఫీల్ కారు. ఇంకో రోజు కూడా అందరు కలిసి మాట్లాడుకుంటూ భోజనం అయితే చేస్తారు. ఇంకా దీనివల్ల గ్రామంలో ఐక్యత కూడా పెరుగుతుంది. ఇంట్లో వంట లేకపోయినా ఇది పూర్తిగా ఇంటి భోజనమే, హోటల్ ఫుడ్ అయితే అస్సలు కాదు. ఆరోగ్యాన్ని దృష్టిలో పెట్టుకొని చేసే వంట. ఇలాంటి ఆలోచన నిజంగా దేశానికి గర్వకారణం కదా. మీకు కానీ ఈ ఐడియా ఎలా అనిపించింది? ఇలాంటి విధానం మన గ్రామంలో కూడా వస్తే బాగుంటుందో లేదా కామెంట్ రూపంలో తెలియచేయండి. వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి ఆసక్తికరమైన విషయాల కోసం మా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.